సమ్మర్ అయిపోయింది, స్కూల్ స్టార్ట్ అయింది అంటే ఒక చిన్న భయం, ఒక చిన్న సంతోషం, చిన్న క్లాస్ నుంచి పెద్ద క్లాస్కి వెళ్తున్నా అని. స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత మమ్మీ డాడీ బుక్స్ కావాలి, నా క్లాస్ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు బుక్స్ తీసుకొస్తాం నాన్న రేపు అని చెప్తే ఇంకా ఫుల్ హ్యాపీ. బుక్స్ ఎప్పుడెప్పుడు వస్తాయా, ఎలా ఉంటాయా చూడాలి, ఎక్సైట్మెంట్, ఆనందం. ఫ్రెండ్స్ అందరికీ చెప్పుకోవడం, నాకు ఇవాళ బుక్స్ వస్తున్నాయి, రేపు నా బుక్స్ వస్తున్నాయి అని చెప్పేసి. వచ్చిన తర్వాత ఆ బుక్స్ అన్నిటిని తీసుకొని అవి ఎంత ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా అనిపిస్తుంది ఆ బుక్స్ చూస్తే. వాటిని జాగ్రత్తగా దాచిపెట్టుకోవడం, వాటిని చూసుకుంటూ మురిచిపోవడం, హ్యాపీగా ఫీల్ అవ్వడం, వాటిని ఓపెన్ చేసి స్మెల్ చూడడం. అప్పుడు నేను ఎలా ఫీల్ అయ్యినో నా బాబుకి నేను బుక్స్ తీసుకొచ్చిస్తే కూడా నా బాబు కూడా సేమ్ అలానే ఫీల్ అయ్యిండు. నా మెమొరీస్ నాకు గుర్తొచ్చినాయి, హ్యాపీ అనిపించింది. చిన్నప్పుడు బలపం వాడుతున్నప్పుడు పెన్సిల్ ఎప్పుడు వస్తుందా అని చూసేదాన్ని, పెన్సిల్ వచ్చినాక పెన్ ఎప్పుడు వస్తుందా అని చూసేదాన్ని. తర్వాత కాలేజ్, తర్వాత గ్రాడ్యుయేషన్, ఒక్కొక్కటి ఒకదాంతో ముడి వేసుకొని. కానీ ఫస్ట్ టైం నేను నా బాబుకి బుక్స్ కొన్నప్పుడు మా పేరెంట్స్ వాల్యూ అర్థమైంది. బుక్స్ కొనే ముందు కొనడానికి పేరెంట్స్ పడే కష్టం, కొనేటప్పుడు వాళ్ళ ప్రేమ, సంతోషం, కొన్న తర్వాత ఒక చిన్న కోరిక, ఈ బుక్స్ అన్ని నా బాబు జాగ్రత్తగా చదువుకోవాలి అని.
Respect our parents.
వీటన్నిటిని చూసిన తర్వాత ఒక్కటి అర్థమైంది, ఇంకెప్పుడు లైఫ్లో పేరెంట్స్ని మీరు నాకేం చేసిర్రు అని అడగద్దని చెప్పేసి.